హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసి స్కందమాత ఆలయం గురించి తెలియచేస్తున్నాము. సింహాసనగతా నిత్యం పద్మాశ్రిత కరద్వయా శుభదాస్తు సదా దేవీ స్కందమాత యశస్విని. నవదుర్గల్లో శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంటఅను పార్వతీదేవి మూడుఅవతారములు ఆమెకు పరమశివునితో వివాహం వరకు సంబంధించినవి. నాలుగవ రూపం కూష్మాండదేవి సృష్టికి మూలం. బ్రహ్మాండము అంతయు అంధకారములో నున్నప్పుడు ఒకకాంతిపుంజమువలే వెలువడి కూష్మాండ రూపంలోకి మార్పు చెంది అటుపిమ్మట సూర్యుని సృష్టించి వెలుగును వేడిమిని అనుగ్రహించి తనచే సృష్టించబడిన జగత్తుకు సూర్యరశ్మి ద్వారా జీవనము కలుగునట్లు చేసిన ఆదిదేవత. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట మరియు కూష్మాండ అవతారముల తదుపరి ఐద్వవతారం స్కందమాత. శివపార్వతుల కుమారుడు కుమారస్వామి కార్తికేయుడు, శక్తిధరుడోను వివిధ నామధేయములలో స్కందుడు ఒకటి. స్కందుని మాతృమూర్తి కనుక పార్వతీదేవి రూపము స్కందమాత అని ప్రసిద్ధి. స్కందమాత స్కందుని బాలరూపమునందు ఒడిలో కూర్చోనబెట్టుకుని మాతృమూర్తిగా భక్తులకు దర్శనమిస్తుంది. శివపార్వతుల నివాసమైన కైలాస శిఖరము వాస్తవముగా స్కందమాత మరియు స్కందుడు అనగా కార్తికేయుని వివాసమైనను అచట ఆలయమేమీ ఉన్నట్లుగా ఆధారములేదు. కాని శివపార్వతుల మరియు ఇతర దేవతల నివాసము కైలాస పర్వతము అనుటలో సందేహములేదు. స్కందమాత ఆలయము కైలాసపర్వతము తరువాత శివునికి అత్యంత ప్రీతిపాత్రము మరియు ప్రళయకాలములో కూడా శివుని నివాసము అని చెప్పబడిన వారణాసినందు జైత్పూరానందు జైత్పూరా పోలీసు స్టేషనుకు సమీపంలోనున్నది. స్కందమాత విషయమై కొంత సందిగ్ధిన్నది. ఆలయ ప్రాంగణంలో భూగృహమునందు అశ్వము నదిరోహించి దర్శనమిచ్చు వ్యాఘ్రేశ్వరీదేవి స్కందమాత అనెదరు. కాని వ్యాఘ్రేశ్వరీదేవిని దర్శించుటకు సంవత్సరములో రెండు రోజులు మాత్రమే అనుమతింతురు. మిగిలిన రోజులలో మూసియున్న తలుపులనే పూజింతురు. స్థానికులు పయంతస్తులో ఉన్న విగ్రహం స్కందమాత అందురు. ప్రాథమికముగా సతీదేవిని వివాహమాడిన పరమశివుడు దక్షునిచే దక్షయజ్ఞమున అవమానింపబడిన సతీదేవి యోగాగ్నిలో ప్రాయోపవేశము చేసిన పిమ్మట ఆమె మృతశరీరము భుజములపై ధరించి తాండవనృత్యము చేసినప్పుడు శివుని సతీదేవి ఆలోచన నుండి తప్పించుటకు మహావిష్ణువు తన సుదర్శన చక్రముచే సతీశరీరము ఖండించగా ఆశరీర భాగములు భూమిపై పడిన ప్రదేశములు శక్తిపీఠములుగా విరాజిల్లుచున్నవి. అప్పుడు శివుడు అన్ని లోకవ్యవహారాలను వదలి తప సమాధికి వెడలినాడు. ఆ సమయములో తారకాసురుడు అనురాక్షసుడు దేవతలను, ఋషులను బాధించసాగాడు. తారకాసురునికి శివుని కుమారునిచే మాత్రమే మరణించు వరము పొందియున్నాడు. అందువలన దేవతలు శివుని తపస్సు నుండి వెలికితెచ్చుటకై సతీదేవి మరలా పర్వతరాజు హిమవంతుడు మేనకల కుమార్తె పార్వతి జన్మించగా ఆమెను పరమశివుని సేవలకు నియోగించగా, అప్పటికే శివుని భర్తగా తలచి ఆరాధించుచున్న పార్వతి నీరు, నిద్ర, ఆహారములు వదలి వేలకొలది సంవత్సరములు తపస్సు చేయుచూ శివునికి సేవ చేయుచూ గడపినది.
శివుడు ఆమె సేవకు సంతోషించి ఆమెను వివాహము చేసుకొనుటకు అంగీకరించినాడు. ఆ ప్రకారము శివపార్వతుల వివాహమైనది. ఆ కథనము మొదటి మూడు అవతారములు శైలపుత్రి, బ్రహ్మచారిణి మరియు చంద్రఘంట కథనములందు చూడవచ్చును. తీవ్ర తపము నందున్న శివుని శక్తి పార్వతీదేవి శక్తితో కలిసినప్పుడు జ్వాల ఉత్పత్తి అయినది. ఆ జ్వాల తీవ్రత భరించలేని అగ్నిదేవుడు ఆ జ్వాలను గంగానదినందు వదలగా ఆమె తీరంనందున్న పొదలందు జారవిడిచింది. ఆ జ్వాల సప్తకృత్తికలు అను ఆరుగురు కన్యలకు దొరకగా వారు సంరక్షించారు. ఆ జ్వాల బాలుని రూపము మార్పు చెంది శివ పార్వతుల కుమారుడని కార్తికేయుడను పేరుతో పిలువబడసాగాడు. పిమ్మట కార్తికేయుడు తారకాసుని వధించిన వృత్తాంతము ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ నందు సప్త సుబ్రహ్మణ్య క్షేత్రములు పోస్టులందు చూడవచ్చును. కార్తికేయుడు ఉద్వేగభరితమైన వేడినుండి జన్మించాడు. కావున స్కందుడని తల్లిపార్వతి స్కందమాతగాను పిలువబడ్డారు. స్కందమాత సింహముపై స్వారీ చేయుచు కుమరుడైన స్కందుని లేదా కార్తికేయుని తొడపై కూర్చోనబెట్టుకుని నాలుగు చేతులతో మూడు కనులతోనూ నాలుగు చేతులందు పైరెండు చేతులలో కమలములు క్రింద ఎడమ చేయి ముద్రనందు వేళ్లతో ఆశీర్వదించుచున్న భంగిమలో చేతివేళ్లుపైకి ఎత్తి కమలము ధరించి క్రిందకుడి చేతితో స్కందుని పట్టుకుని దర్శనమిస్తుంది. స్కందమాతకు అరటిపండ్లు అత్యంత ప్రీతికరము. స్కందమాతను ఉపాసించుట వలన భక్తుల కోరికలన్నీయు నెరవేరతాయి. దేవిని పూజించువారు పరమశాంతిని, సుఖములను అనుభవించుదురు. స్కందమాతను పూజించిన బాలస్కందుని పూజించినట్లే. దేవి సేవించువారు దివ్య తేజస్సుతో, స్వచ్ఛకాంతులతో వర్ధిల్లుదురు. స్కందమాత వీరరసమునకు ధైర్యసాహసములకు గుర్తు. దుర్గాదేవి ఐదవ అవతారమైన స్కందమాత వీరత్వం, ధైర్యం మరియు నిర్భయత కలిగి దుష్ట శక్తులతో పోరాడే యోధురాలు. ప్రతి ఒక్కరియందు లోపల ఒక యోధుడు ఉంటాడు. ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో, నిర్భయంగా అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడాలి అని తెలియచెప్పే వీరరసానికి ప్రతీక స్కందమాత. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.